హాయ్ అండి. కొన్ని కొన్ని విషయాలు తెలిసినప్పుడు కొంచెం కొంచెం బాధ అనిపిస్తూ ఉంటుంది ఎవరికైనా సరే, నాకైనా మీకైనా ఎవరైనా ఆల్మోస్ట్ మనుషులకి ఎవరికైనా బాధ అనిపిస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో అయితే ఇవాళ ఉన్నానమాట. నేనేమీ ఎక్స్ప్రెస్ చేయలేను యూట్యూబ్లో. ఎంచేతంటే జనము పట్టుకుని పీకి వాళ్ళు కట్ట లేని వాళ్ళు అయితే యూట్యూబ్లో ఏదన్నా చెప్పొచ్చు. కానీ నేను అలా కాదు. నేను యూట్యూబ్లో ఏదైనా చిన్న పోస్ట్ చేసేటప్పటికి పది మంది వెళ్ళి మా వాళ్ళకి పది రకాలుగా చెప్తారు, అలాగా ఇలాగా ఇలాగా అలాగనేసి. నేను ఎందుకు మాట్లాడానో దేని గురించి మాట్లాడానో కూడా పట్టణ ఉండదు. పట్టణ ఉండకుండా ఇంకా మన ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కథలు వేసుకుంటారు. అది ఎందుకు మాట్లాడింది ఏంటి అన్నది ఉండదు. మీరు మీరు ఏం పడ్డారో నాకు తెలియదు, మీరు మీరు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు, నాకు అనవసరం కూడా. ఏమండి మీరు ఇలాంటి వాటి గురించి ఇప్పుడు మాట్లాడుకోవడం కూడా అనవసరం నాకు తెలుసు. ఏం చేతనంటే నాకు ఇవి కొత్త ఏమీ కాదు, చాలా సంవత్సరాలు బట్టి. వా ఈ నా ఏజ్ వచ్చి థర్టీ ఎయిట్, ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నేను పదమూడు పూర్తి పద్నాలుగో సంవత్సరం వచ్చింది. రెండు నెలలకో మూడు నెలలకో మా అమ్మ రెండు నెలలకో మూడు నెలలకో కాదు, అప్పుడే ఆ టైంలోనే పెళ్ళవుతూ చేసేసింది. డిసెంబర్ నెలలోనే బర్త్డే, డిసెంబర్ నెలలోనే పెళ్లి రోజు. మీకు అర్థమయ్యే ఉంటుంది. డిసెంబర్ నెలలోనే పెళ్లి రోజు, డిసెంబర్ నెలలోనే పెళ్ళి. పద్నాలుగో సంవత్సరం వచ్చిన ఇరవయో ఎన్ని రోజులకో పన్నెండు పదిహేను రోజులకో పెళ్ళి. పెద్ద పెద్ద ముదరలండి మగపిల్లోళ్ళు అందరూ. పద్నాలుగు సంవత్సరాలు వచ్చిన గోద్దే గోద్దే అక్కడికి వెళ్ళి ఏం పడద్దు చెప్పండి. అలాంటి ముదరలతోనూ పడో పడలేకో మంచో చెడో జీవితమో కష్టమో సుఖమో మొత్తం మీద ఏదో అలాగే ఇద్దరు బిడ్డలు పుట్టారు. కాలము పరిస్థితి కలిసి రాక ఏదో నా బతుకు నేను, తన బతుకు తను బతుకుతున్నాడు, అయిపోయింది. ఓయ్ వస్తున్నాను.
ఒక ఇక్కడికి వచ్చి అమ్మగారింటికి వచ్చి ఒక ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. ఎనిమిది సంవత్సరాలు బట్టి గాడిద చాకరీ చేసుకుని ఏదో అమ్మమ్మ దయో తండ్రి దయో మొత్తం మీద అంటే పెదనాన్నలు పెద్దమ్మలు మేనత్తలు వీళ్ళందరూ దయో ఏదో ఈ కొంచెం స్థలంలోనూ చిన్న ఇల్లు నాకు సరిపడగా కట్టుకుని ఏదో అమ్మ ప్రోత్సాహంతో కట్టుకుని ఏదో ఇలా నిలబడ్డాను. జీవితంలో చాలా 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 పడి ఉన్నాను. చాలా ఆల్మోస్ట్ మీకు చావంటే తెలుసో తెలీదో, నాకు ఆల్మో ఆల్మోస్ట్ చావంటే నాకు ఏమంటారు, కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి. గట్టిగా మాట్లాడే కెపాసిటీ ఉండదు. అందరికంటే ముందు నిలబడతాను, కానీ గట్టిగా మాట్లాడే కెపాసిటీ కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి. ఆ నీటిలోనే ఆ నీళ్ళలోనే ధైర్యం వస్తుంది అనమాట. అయితే ఆల్మోస్ట్ ఒక ముప్పై ట్యాబ్లెట్లు మింగాను నిద్ర మాత్రలు. మూడు రోజులు నిద్రలోనే ఉన్నాను. వైద్యం చేయించకపోతే అప్పుడే చచ్చిపోతుంది. ఎందుకంటే ఈ బ్రతుకు వద్దు అని పోయి వదిలేసి పడదెబ్బాను. అర్థమవుతుందండి? వదిలేసి పడదొబ్బాను. అలాంటి లైఫ్లోంచి దేవుడు నువ్వు పిల్లల కోసం బ్రతకాలి అనేసే పెట్టాడు. ఇంకోటి ఇంకోటి ఏదో మొత్తం మీద వాళ్ళ కోసం నిలబడ్డాను. చెప్తున్నానండి, ఏ మగోడు కూడా బిడ్డల కోసం నిలబడ్డాడు, ఆడదొకతే బిడ్డల కోసం నిలబడుద్ది. అలాంటి బిడ్డల కోసం ఇక్కడికి వచ్చాను. రోజు మూడు కిలోమీటర్లు నడకెళ్ళి మూడు కిలోమీటర్లు అదే కిలోమీటర్న్నర నడకెళ్ళి కిలోమీటర్న్నర నడక మెయిన్ రోడ్డు అంతా మూడు సంవత్సరాలు మూడేళ్ళు కరోనా కరోనా వచ్చే టైం వరకు మూడు సంవత్సరాలు రాజమండ్రిలో వర్క్ చేసి నాకున్న బుర్ర కాకుండా అక్కడున్న బుర్ర కూడా పెంచుకుని ఏదో ఇవాళ ఇలా నిలబడ్డాను. నలుగురిలో ఒక టైలర్ కింద ఒక గ్రిప్ అంటూ నాకంటూ ఉండి ఏదో నిలబడ్డాను. కరోనా వచ్చింది కదండి, కరోనా వచ్చిన కాడి నుంచి కూడా వచ్చింది కరోనా. వాళ్ళు ఇంకా కరోనాలో మానేశాను. మనకు కూడా ఏమీ పెట్టింది లేదు షాప్ వాళ్ళు, మనం అడిగింది లేదు, ఇంకా అయిపోయింది అని ఏదో ఉన్నదో లేదో వాళ్ళలో పెట్టింది ఏదో వాటితో ఏదో కాలం గడుపుకుని మనం ఏం పెద్ద రిచ్ ఏం కాదండి. రెండు వందల యాభై రూపాయలు చీరే కడతాను. నా బ్రతుకు ఎప్పుడు ఇదే. నేను గొప్పలు చెప్పుకొని ఎవరికి కూడా చెప్తున్నాను. రెండు వందల యాభై రూపాయలు చీరే కడతాను. బ్లౌజ్ అంటారా, ఈ మధ్యనంటే కొనుక్కుంటున్నాను. షాప్లో ఉన్న నాళ్ళు అక్కడ మిగిలిన క్లాతులు తెచ్చుకుని జాకెట్లు కుట్టుకునేది అటువంటి డిజైనర్ బ్లౌజులు. నా జాకెట్ల గురించి మాట్లాడుతున్నారు, నా ఇష్టమండి, ఇప్పుకుని చూపిస్తాను. కనక మహాలక్ష్మి గారు ఉన్నారు, ఇప్పుకు చూపిస్తున్నారు. ఎవరైనా వద్దంటారా? అలాగే ఇప్పుకు చూపించుకుంటాను అవసరమైతేనే. యూట్యూబ్ యూట్యూబ్ చేసేవాళ్ళు ఎవరిష్టం ఆడది. మీరు ఇలా ఆక్షలు పెట్టి అంత హోప్ మీకు ఎవ్వరికీ లేదండి, చెప్తున్నాను, ఎవ్వరికీ లేదు, మీకు ఎవరికి కూడా. నాకు ఇష్టం డీప్ నెక్లు కట్టుకోవడం, చంకల్లో దాకా జాకెట్లు వేసుకోవడం అంటే ఒక టైంలో నాకు ఇష్టం. ఆ టైంలో అలా కట్టుకున్నాను. ఇప్పుడు నా మొగుడు లేడు, చచ్చాడు, ఆడికి తగ్గట్టే ఉండాలి. అర్థమవుతుందండి? అందుకని ఈ ఓల్డ్ జాకెట్లు వేసుకుంటున్నాను.
మీకు పుడుతుందో లేదో, మీకు చచ్చినా సరే మీరు అలా కట్టుకోలేరు. ఎందుకంటే మీకు అలవాటు అయిపోయిన స్టేజ్లోనే మీరు బ్రతకాలి. కానీ నాకు అలా కాదు. నేను కాలానికి, జనానికి, నాకు మూడిట్లకి నచ్చినట్టే బతుకుతాను నేను. అర్థమవుతుందండి? ఒక టైంలో ఒక్కొక్క పనికిమాలిది పొడుగు బొట్టు పెట్టుకుంటున్నావు, ముట్టు మీద బొట్టు పెడుతున్నావు, పది బొట్లు పెట్టుకున్నావు అని బొట్లు పడి ఏడిచేది ఒకతే. ఒకతే సంకల్లో జాకెట్లు తొడుగుతున్నావు, మెడ పొడుగ్గా ఉంటుంది, మెడ నిండా ఈ పంత కనపడేలా కనపడుతున్నామని ఒకతే. మా చుట్టాల్లోనే, మిమ్మల్ని ఎవ్వరూ నేను ఏమంటలేదు, మిమ్మల్ని ఎవ్వరూ ఏమంటలేదు నేను. మా చుట్టాల్లోనే ఏడిసి ఎదవలు బోడు మంది ఎదవలు ఉన్నారు నాకు. నేను చాలాసార్లు ఈ మాట గురించి హెచ్చరించాను. నేను నన్ను ఎవరితో ఏదో అన్నది, దాని గురించి నేను వీడియో పెట్టుకున్నాను. అలాంటిది వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు, నా మీద వీడియో తీయాల్సిన అవసరం మీకేంటి? మర్యాదగా వీడియో డిలీట్ చేయండి. అర్థమవుతుందా? మర్యాదగా వీడియో డిలీట్ చేయండి. ఇద్దరు పిల్లల అమ్మమ్మ నేనే, శశి వాడపల్లి నేనే. నేను మీ గురించి మీ గురించి మీ గురించి వీడియో రన్ చేసుకోవట్లేదు, యూట్యూబ్ పెట్టలేదు. మీరు ఎవరో కూడా నాకు తెలీదు. మీరు చూసినా చూడకపోయినా వచ్చింది ఎంగేమీ లేదు. నాకు వాచ్ టైం వచ్చినప్పుడు కొత్తది. మీరు ఒక్కడ వీడియో చూసేస్తే నాకు వాచ్ టైం వచ్చేది. ఒక వంద మంది చూస్తే నాకు వాచ్ టైం వస్తుంది, లేదు రాదు. యాభై మందికి నాకు కూడా యూట్యూబ్ ఆపేయాలనిపిస్తుంది. చిరాకు వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది. సక్సెస్ రాని లైఫ్ ఎన్నాళ్ళు అనేసి. కాకపోతే రెండు వేలు వాచ్ టైం అన్నది ఏం వదిలేసుకుంటాం అనేసి అలా దెబ్బకొస్తున్నాను అంతే. ఎవ్వరూ ఎవరిని ఏమీ అనలేదండి. నా వాళ్ళు నా గురించి తప్పుగా మాట్లాడతారు, అది నేను యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను. వాళ్ళు వింటారు, వాళ్ళు చూస్తారనేసి. అదేదో మిమ్మల్ని అన్నారో మిమ్మల్ని అన్నారో మిమ్మల్ని అన్నారని మీరు పెద్ద పెద్ద వీడియోలు చేసి పెట్టేసుకోవడం ఎందుకు? మీరు తప్పుగా మాట్లాడు నా ముందు, మీరు నా జాకెట్ల గురించి. మీకు అవసరమా అండి? నేను ఎప్పుడన్నా మీ గురించి ఇలాగని అలాగని ఏమన్నా మాట్లాడానా? నేను మాట్లాడలేదు కదా, మాట్లాడలేదు కదా. బొట్టున్నది, మొగుడున్నది, ఎన్ని వేషాలన్నా వేయచ్చు. అర్థమవుతుందండి? పువ్వులు పెట్టుకోవచ్చు, చేతుల నిండా గాజులు వేసుకోవచ్చు, మెడల నిండా హారాలు వేసుకోవచ్చు, తప్పు లేదు. మొగుళ్ళు ఏం చేసుకుంటేనా చూడడం మొగుడు చచ్చిన దానిలాగా ఉందా అని అంటారు. అంటారండి, అంటారు. నేను పట్టుమని పది సంవత్సరాలు కాపురం చేశాను. అర్థమైందండి? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున పెళ్ళయింది. అప్పటి నుంచి పది సంవత్సరాలు కాపురం చేశాను. పది సంవత్సరాల్లో ఆరు సంవత్సరాలు బయటే చచ్చాడు దుబాయ్లోనే అయ్యాను ఇయ్యనేసి. అర్థమైందండి? ఇంక కన్వ చేసిందిలా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నా పిల్లలు పుట్టేదాకా. అప్పటి నుంచి ఏక కష్టాలే, ఏదో బతుకు బతికేమన్నమాటే. కానీ ఇంకా ఏదో యూట్యూబ్ పెట్టుకుని నా వీడియో నేను చేసుకుంటుంటే ఇంకా దెంగేస్తుంటే నేను ఎలా చావనండి చెప్పండి? నేను ఎలా చావను? నేను ఎలా చావను? నేను పైకి కనిపించేంత క్లాస్ అయితే కాదు. నలుగురిలోకి వెళ్ళినప్పుడు నలుగురిలోనూ మాట్లాడాలి కాబట్టి నీట్నెస్గా మాట్లాడతాను. నా ఎంత ఊర మాసు, నా ఎంత డ్రైనేజీ నోరు ఎవ్వరికీ ఉండదు.
అమ్మ మూడు
ఎవరు వేశారు?
నాని.
ఎవ్వరు ఉండరు. ఒక నిమిషం బ్రేక్ ఉండండి. ఒకడంటాడా, నీకు బాధే లేదు, ఎంత బాగా బతకాలని అంత బాగా బతుకుతున్నావు అంటాడు. ఆడమ్మ మొగుడేవాడు నన్ను ఏదో పెంచుతున్నట్టు, ఆడమ్మ మొగుడెవడో నన్ను పెంచుతున్నట్టు. ఆడి గురించి ఒక వీడియో చేశాను, అయిపోయింది. నెక్స్ట్ ఒకతని ఉంటుంది, ఇంట్లో వండుకున్నదే ఏదో అది ఇది పెడుతుంది, దాని వీడియోలో ఏమున్నది, మతి లేక పెట్టుకుంటుంది వీడియోలు అని అన్నది ఒకతే. దాని గురించి మొన్న వీడియో చేశాను. అంతేగాని ఎవరు మీ గురించి వీడియోలు అయితే చేయలేదు ఏమీ, దేని గురించి కూడా మీరేం పట్టించుకోకండి. అర్థమవుతుందండి? నేను అనింది నాకు మనస్ఫూర్తిగా ఇలా చేసుకుంటే బాగుంటుంది, అలా చేసుకుంటే బాగుంటుంది అన్న దాని మీద ఏదో నేను చేసుకోవాలంటే చేసుకుంటాను, లేదంటే మానిపడ దొబ్బుతాను. మీ మీ అందరికి మళ్ళీ జ్ఞాపకాలు, డబ్బులు సంపాదించాలా అని ఏం కాదు. కాళ్ళు చేతులు చూసారా, రోజుకి పదిహేను వందల రూపాయలు బట్టలు కుట్టుకుని బతకగలను కూర్చున్నానంటే మిషన్ మీద. ఏ ఎద పెట్టాలండి నెలకు నలభై ఐదు వేల రూపాయల పాటు రోజు పదిహేను వందలు కుట్టుకుంటేనే. నాకు ఐదు వందలే చాలు, నాకు ఐదు వందలే చాలు. నేను ఐదు వందలు కుట్టుకుని నా ఐదు వందలతోనే నేను హాయిగా బ్రతకగలను. అర్థమవుతుందండి? అంతేగాని యూట్యూబ్ వాళ్ళు లచ్చలు ఇచ్చేయాలి, యూట్యూబ్ గురించి లచ్చలు వేసుకుని బతికేయాలి అన్న ఆశ ఏమీ లేదు లేదు. కాకపోతే ఎప్పటికన్నా ఏదో సక్సెస్ వస్తుందేమో, ఓన్లే అందరూ చేసి పెట్టుకుంటున్నారు కదా మన జ్ఞాపకాలు. ముసలిదాన్ని అయిపోయిన తర్వాత నేను నేను చూసుకోవాలంటే నా రూపం కనపడద్దా? ఫోటో తప్పించి పలానా దుక్కు నా వీడియో ఉండింది, నేను అందులో ఉన్నాను అని నాకు ఒక జ్ఞాపకం అంతే. లచ్చలు వచ్చేది దెబ్బేద్దాం, లచ్చలు వచ్చేది తినేద్దామని కాదు, జ్ఞాపకం, ఓన్లీ ఓన్లీ జ్ఞాపకం. అదండి. నేను సరదాగా చిన్న వీడియో చేద్దామనేసి స్టార్ట్ చేశాను. కానీ మార్నింగ్ మార్నింగ్ నేను ఒక వీడియో చూసాను. వీడియో చూడగానే నాకు చాలా బాధ అనిపించింది. నా గురించే పర్టికులర్గా మాట్లాడారు, నన్నే గొర్రెం చేసి మాట్లాడారు. నాకు చాలా బాధ వచ్చింది. ఆడవాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు కూర్చుంటే ప్రపంచం తగులడిపోద్దండి, ప్రపంచమే తగులడిపోద్ది. నాకు తెలుసు, నాకు తెలుసు. నేను దేవుడికి పడి ఉంటాను, నాకు పడి నేను ఉంటాను. కోపం వచ్చిందనుకోండి నా బిడ్డలకు పడి ఉంటాను. అర్థమైందా? ఎందుకు పుట్టించేవరా అనేసి చూసారా ఫోటోలోంచి ఎలా చూస్తున్నాడు. ఆడికి పడి ఉంటాను, ఆడికి పడే ఉంటాను. నేను ఎవరి జోలు తీను, ఎవరు ఊసుకెళ్ళను. ఉంటే తింటాను, లేదంటే నా గూట్లో వీళ్ళందరి సెలవుతో కుట్టించుకున్న కట్టిపెట్టిన నా ఇంట్లో నేను పడి ఉంటాను. అంతే, అంతే, నిజంగా అంతే. నిజంగా ఒక్కొక్కసారి చాలా ఎమోషనల్ అయిపోతాను నేను, ఎందుకంటే నా బాధ అటువంటిది. శివుడు ఇక్కడ విషయం దాచుకున్నట్టు నాకు ఈ గొంతు నిండా బాధే ఉంటుంది, బాధే ఉంటుంది. నేను ఏడ్చాననుకో, మీ అమ్మాయి ఫోన్లో ఏడుస్తుంది, ఎందుకు ఏడుతుందో అని ఒక అమ్మ చెప్తుంది. నేను ఎందుకు ఏడుతున్నానో నా బాధ ఏంటో ఎవరికి అర్థం కాదు. వాళ్ళ ఇంట్లో కొట్టుకు చచ్చిపోయినా పర్వాలేదు, పర్వాలేదు. నేను ఫోన్ ఒకటి పెట్టుకున్నాను కదండి, యూట్యూబ్ ఒకటి పెట్టుకున్నాను కదా పనికిమాలది. ఈ పనికిమాల దాంట్లో అన్నీ పెట్టుకున్నాను అనుకో, ఇవన్నీ కూడాను వెళ్ళిపోతాయి అన్నమాట. అందు గురించి ఎవరైనా సరే నన్నే అన్నారు అని వీడియోలు అయితే చేయకండి. మర్యాదగా ఫస్ట్ అయితే వీడియో డిలీట్ చేసేయండి. నా పేరు ఉండింది, నా పేరు ఉండింది, నా వీడియో ఆ వీడియో ఉంటాకు వీల్లేదు. డిలీట్ అయితే కొట్టండి ఫస్ట్. ఎవరి గురించి ఏం మాట్లాడుకున్నారో నాకు అనవసరం, నాకు అనవసరం అండి. నేను ఎవరి మాటలు ఎన్ని స్టేజ్లో అయితే లేను, ఇప్పుడు వినను కూడాను. నాకు ఎందుకు వచ్చిందండి? ఏం కలిసి వస్తుంది? మీరు అంత వీడియో పెట్టారు, ఎంత వీడియో పెట్టారు, ఓ రూపాయి కలిసి వస్తుందా మీకు? కలిసి వస్తుందా? మీ బాధ, మీ ఈగో, మీ ఈగో బయట ఆడేసుకున్నారంతే. ఒకటి చెప్పనా, వినండి. నేను నేను తెలుసుకున్న సత్యం, జీవిత సత్యంలోను ఇన్ని సంవత్సరాల్లో ఏంటంటే తెలుసా, ఉన్నమాట అంటేనే ఉలికొస్తుంది ఎవరికైనాను. ఉన్నమాట అంటేనే ఉలికొస్తుంది ఎవరికైనాను. మీకు ఉలికొచ్చింది, మీరు ఏదో చెప్పుకుని ఉంటారు, నా గురించి ఉలికొచ్చింది అంతే. పడండి, పోయిందేముంది, పోయిందేముంది, పడండి. అంతేగాని నా గురించి మీరు బాధలు పడిపోయి నా గురించి నా వీడియో ఇష్టం, నా ఇష్టం. కనక మహాలక్ష్మి గారు ఉన్నారు, కంచం ముందు ఆడేసుకుని తినేస్తా వీడియోలు చేసుకుంటుంది. దాని వీడియో చూడట్లేదు ఎవరైనా, బంగారంలో చూస్తారు. అది నేను అనింది, అదే నేను అనింది. అర్థమవుతుందండి? మిమ్మల్ని ఏదో పొడిచానో, మిమ్మల్ని ఏదో అన్నానో అని మీరేం బాధ ఏం పడక్కర్లేదు. నేను ఎవరిని ఏమనవలసిన పరిస్థితులు లేను. ఇన్నాళ్ళు ఒక మాట అంటే ఇల్లు తిరిగి వచ్చేది, ఇప్పుడు పొయ్యి తిరిగి వస్తుంది, పొయ్యి తిరిగి వస్తుంది. పొయ్యి ఎంత ఉంటుంది? గ్యాస్ పొయ్యి, ఆ పొయ్యి తిరిగి వస్తుంది. ఎవరిని ఏమి అని పరిస్థితి కాదు, ఎవరిని ఏమి అని ఇది కాదు. అర్థమవుతుందండి? మీరు ఎవరో కూడా గొడవలు పడిపోకండి. గొడవలు పడిపోయి నా గురించి మాటలు అయితే అనేసుకోకండి. నేనైతే మాత్రం ఎలా పడితే అలా ఈడు తీసుకుంటాను, ఇలా ముఖంలో ముఖం పెట్టి తీసుకుంటాను, లేదంటే ఇలా తీసుకుంటాను, లేదంటే ఇంకోటి చూపించుకుంటాను, లేదంటే జాకెట్ మొత్తం ఇప్పేసి బయట ఒకటి వేసుకుని వీడియో తీసుకుంటాను. అర్థమైందండి? ఎవరో కూడా నా గురించి అయితే తప్పుగా అయితే అనొద్దు. నేను ఎవరి జోలికి రావట్లేదు. నా వీడియోలు మీరు నన్ను అని కూడా చూడనవసరం లేదు, చూడకండి. యూట్యూబ్ ప్రమోట్ చేస్తే ప్రమోట్ చేస్తుంది, లేదు అంటారా? నా ముఖం నేను ఫ్యూచర్లో ముసలిదాన్ని అయిన తర్వాత శశి ముఖం ఇలా ఉండింది, ఇంత బాగుండేది, ఇంత నల్లగా ఉండింది, ఇంత తాడిలాగా ఉండింది అని ఒక్క జ్ఞాపకం అయితే ఉంటుంది అనేసి వీడియో అయితే చేసుకుంటున్నాను. అర్థమవుతుందండి? అంతేగాని నాకు లక్షలు వచ్చి పడిపోవాలి, నా ఒళ్ళోను ఇల్లు బొక్కడిపోయి పైనుంచి పెద్ద బంగారం మూట వచ్చి పడిపోవాలని ఆశలు అయితే నాకు అస్సలు లేదు. దేవుడా, నన్ను నమ్ముకుని ఒక ఆడబిడ్డ వచ్చింది, ఆడబిడ్డను గట్టెక్కించి దాకా కూడా నిజంగా ఏడుస్తున్నాను ఇప్పుడు, నటించడం లేదు ఎవరికి కూడాను. ఆ బిడ్డను గట్టెక్కించి దాకా నా రెక్కల్లో బలం తగ్గనివ్వకు, నా కాళ్ళలో బలం తగ్గనివ్వకు అని ఏడు.
అని ఏడుతున్నాను. అంతేగాని వాళ్ళు ఏదో అన్నారని ఫీల్ అయిపోవటం, వీళ్ళు అన్నారని ఫీల్ అయిపోవటం బాధ లేదన్న ఎదవ కోసం పెట్టాను మన వీడియో. పనికి మాల ఎదవ కోసం, అమ్మకే బాబుకి పుట్టిన ఎదవ ఒక ఎదవ ఉన్నాడు ఆ ఎదవ కోసం, ఆడి ఆడి పాడైతే తిని ఎదవ కోసం పెట్టాను మొన్న వీడియో, పనికి మాల ఎదవ కోసం. అలాగే ఇది మీకోసం పెడుతున్నాను. ఏమండి, నన్ను మీరు ఎవరేమన్నా పర్వాలేదు, నా గురించి ఏం చెప్పుకున్నా పర్వాలేదు. ఆల్రెడీ నేను యూట్యూబ్లో దిగిపోయాను. ఒక ఏదో ఒక పిచ్చ వీడియో పాడేస్తాను, వచ్చిన వ్యూస్ వస్తాయి, రాని వ్యూస్ మానేస్తాయి. లేదంటారా నా మొఖం. ఇవాళ నుంచి కూరే చూపించేదాన్ని, రేపు పొద్దు నుంచి నైటీతో అన్నా దిగేస్తాను, ఇది ఎలాగన్నా దిగేస్తాను. అందరు వీడియోలు ఎలా చేస్తున్నారో నేను అలాగే చూస్తాను. ఇష్టమైతే చూడండి, లేకపోతే దొబ్బేయండి, నాకు నష్టమేమీ లేదు. అర్థమవుతుందండి, నాకు నష్టమైతే ఏమీ లేదు. ఏడుపంటారా, నేను స్వతహాగా మంచిదాన్ని, మంచిదాన్నే, నేను మంచిదాన్నే. నాతో పరిచయం ఉన్నవాళ్ళు వందలో తొంభై మంది నేను మంచిదాన్నే అంటారు. పది మంది ఎదవలే ఉంటారు నేను కుళ్ళిదాన్ని అన్నదాన్ని, నేను మంచిదాన్ని కాదు అన్నదాన్ని. నా చుట్టాల్లోనే బోడు మంది ఎదవలు ఉన్నారు. మన ఫోన్లో పాట పెట్టుకుని ఉన్న పైసాలో సాంగు, ఆ సాంగ్ పెట్టుకోకూడదండి. ఆ సాంగ్ గురించి ఒకటి ఫోన్ చేసి పెద్ద బడాయి కౌలు దింగింది. దాని కొడుకు గురించి దాని కూతురు గురించి చూసుకోవాలి, నా గురించి ఎందుకు? ఎన్నాళ్ళు చెప్పుకుంటారో, చచ్చిపోయేదాకా చెప్పేసుకుంటారా? చచ్చిపోయేదాకా చెప్పుకోరు కదా. అందుకని మూసుకుని మీ జీవితాలు, మీ సంసారాలు, మీ బిడ్డలు, మీ బతుకులు ఎలాగున్నాయి మీరు ఒకసారి ఇలా చూసుకోండి. నా గురించి తర్వాత చూద్దరు కానీ, ఓకేనా? బాయ్ అండి. మీరు మాత్రం ఆ వీడియో నా పేరు పెట్టారు, డిలీట్ అవుతే కొట్టండి. నీ గురించి నేనేమనలేదు, నేను అనిందల్లా కంచం ముందేసి కూర్చున్నది అన్న తప్పు వచ్చిందేమో. కనకమహాలక్ష్మి గారి వీడియోలు కంచం ముందేసి కూర్చుని వీడియోలు చక్కగా చేసుకుంటుంది ఆవిడ, వీడియోలు బోల్డ్ వీడియోలు చూసుకుంటారు. ఆవిడ గురించి అన్నాను, మీ గురించి అయితే అనలేదు నేను. ఆవిడ కూడా నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఆవిడతో కలిసి త్వర త్వరలో కొన్ని వీడియోలు చేద్దామని అనుకుంటున్నాను. దాని గురించి ఆవిడతో ఫ్రెండ్షిప్ కొంచెం చేసుకుని వీడియోలు ఏదో చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఆవిడ గురించి అన్నాను, మీ గురించి అయితే అనలేదు. ముందు పొద్దున మీరు పెట్టిన ఇరవై నిమిషాల వీడియో అయితే డిలీట్ అవుతే కొట్టండి. మీరు సైబర్ క్రైమ్కి వెళ్తాం కదా, నేను యూట్యూబ్కి రిపోర్ట్ కొడతాను నేనైతే. ఏం చేసేవని సైబర్ క్రైమ్కి వెళ్తారండి మీరు? ఏం చేసామని వెళ్తారు మీరు సైబర్ క్రైమ్కి? ఏం చేసాము అనిందల్లా మీరు మా గురించి ఇంత పొడుగు వీడియో పెట్టింది మీరు. మీ పేరు తీసామా, మీ ఊరు తీసామా? నా పేరు తీశారు, నా పేరు తీశారు మీరు, మా ఇద్దరు పేర్లు తీశారు మీరు. ముందు వీడియో డిలీట్ చేయండి, ఊరుకోను. వీడియో అయితే ఫస్ట్ డిలీట్ అయితే చేయండి. డిలీట్ చేసిన తర్వాత మాట్లాడండి. మాకు సంబంధం మీకొద్దు, మీకు సంబంధం మాకొద్దు, వద్దండి.